మత్స్యకార జాతిని కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తున్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి బుద్ధి చెప్పాలని, అలాగే నగరంలో ఉన్న అర్హులైన మత్స్యకారులకు సంక్షేమ పథకాలు అందించాలని జనసేన మత్స్యకార వికాస విభాగం సమావేశం డిమాండ్ చేస్తుంది. కాకినాడ సినిమా రోడ్డులో ఉన్న ఒక ప్రైవేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మత్స్యకార విభాగం సమావేశం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మల్లాడి రాజు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మత్స్యకారులకు ప్రభుత్వం నుంచి అందాల్సిన పథకాలు సకాలంలో అందకపోగా వారు ఎన్నో ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొని జీవిస్తున్నారన్నారు. రాజకీయాలలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం సర్వసాధారణమేనని, వాటిని కులాలు మధ్య, జాతుల మధ్య అంటగట్టడం సమంజసం కాదని, మత్స్యకార జాతిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తక్షణం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నగర మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుపై పార్టీ పరంగా వ్యాఖ్యలు చేయాలని, కానీ అతన్ని వ్యక్తిగతంగా మత్స్యకారులను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. ఈ సమావేశంలో జనసేన మత్స్యకార వికాస విభాగం నాయకులు వంకా కొండబాబు, మైలపల్లి రాజు, సోదే రవికిరణ్, లంకే వెంకటరావు, వాడ్రేవు రఘు, ఇజ్రాయేల్, మోత్త ఏసేబు, కళ్యాణు, ఈశ్వరరావు, రాము, సత్య, దుర్గాప్రసాద్, భాస్కర్, అప్పారావు, వాడ్రేవు రాఘవ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి నోటి సరదా కొంచెం ఎక్కువగా ఉంటుంది దానికి. ఎందుకంటే ఎప్పుడు ఎలా విమర్శిందామా, ఎప్పుడు బీసీ సంఘాలు విమర్శిందామా, ఎప్పుడు పాత్రికేయ మిత్రులను విమర్శిందామా, లేకపోతే ఈ కొండబాబు గారికి ఆయనకి ఏమన్నా పార్టీ పరంగా విభేదాలు ఉంటే పర్సనల్గా చూసుకోవాలి, కానీ నువ్వు ఉప్పు చేపలు అమ్ముకుంటావు, నువ్వు అలా చేస్తావు ఇలా చేస్తావు అని విమర్శించాడు. తర్వాత ఇప్పుడు జనసేన టీడీపీ కలిసి ఉమ్మడి మేనిఫెస్టోలో ఉమ్మడిగా పోటీ చేస్తున్న ఈ సమయంలో ఈయన కొండబాబు మీద నీకు పర్సనల్గా ఏమన్నా కొంచెం ప్రాబ్లం ఉంటే మీ పర్సనల్గా తిట్టుకోండి, కానీ ఇలాగా తిట్టుకోండి, కానీ జాతిని తిట్టడానికి మీరు అర్హులేనా? ఎందుకంటే కాకినాడ నగరంలో 1,00,000 మంది జనాభా ఉంటున్న మేము, ఓటర్లుగా 75 లక్షలు ఉంటున్న మేము, నీకు ఓట్లేసి ఎమ్మెల్యేగా నెగ్గించుకున్నందుకు ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే 10 కోట్లు అని చెప్పుకునే జాతి నీదని విమర్శించడం అస్సలు సరైనటువంటి పద్ధతి కాదు అని మేము తెలియజేస్తున్నాం. ఇలాగైతే మీరు మా జాతి దగ్గరికి వచ్చి మీరు ఓట్లు అడగగలరా? ఏటిమొగ దగ్గర నుంచి, దుమ్ములపేట దగ్గర నుంచి కాకినాడ నగరంలో ఎక్కడైనా ఓట్లు అడగగలరా? మీరు ఎవరు అడుగుతున్నారు? ఎవరు మెజార్టీతో మీరు ఎమ్మెల్యే అయ్యారు? మీరు మత్స్యకారుల ఓట్లతోనే కదా ఎమ్మెల్యే అయ్యారు. అటువంటిప్పుడు ఎమ్మెల్యే నెగ్గడానికి మత్స్యకారుల ఓట్లు కావాలి. కానీ మీరు మాత్రం మేము దళారుల కింద లేకపోతే దోపిడీదారుల కింద మంచి వాళ్ళు కాదని మీరు కోటి ఖర్చు పెడితే 10 కోట్లు దండుకునేటువంటి జాతిని విమర్శించడం తగదు అని తెలియజేస్తూ ఈ విషయాన్ని మీరు వెనక్కి తీసుకుని యావత్తు మత్స్యకార జాతికి సమర్పణ చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ఆయన వచ్చినప్పుడు అయితే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మమ్మల్ని అందరూ నడిపించి తూర్పు పక్క అంతా తీసుకెళ్ళాడు సార్. అప్పుడైతే క్యాస్ట్ ఫీలింగ్ లేదా సార్? ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత క్యాస్ట్ ఫీలింగ్ వచ్చిందా? మరి మా క్యాస్ట్ అంటే పొద్దున్నే ఒక వీడియో చూసాను సార్. నేనైతే చాలా బాధపడ్డాను సార్. ఒక రాజు కూడా ఒక తల్లికి కొడుకే, మరి క్యాస్ట్ హింసించే హక్కు ఎవరికి కూడా లేదు సార్. మరి క్యాస్ట్ హింసించడం నేను చాలా ఫీల్ అవుతున్నానండి మరి.